రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము యోబు గ్రంథము 37వ అధ్యాయము 5వ వచనము. దేవుడు ఆశ్చర్యముగా ఉరుము ధ్వని చేయును, మనము గ్రహింపలేని గొప్ప కార్యములను ఆయన చేయును. హల్లెలూయా. మరి ఈ యొక్క సృష్టిని చూస్తే ఎంతో వింతగా మనకి కనిపిస్తూ ఉంటుంది కదండి. మరి దేవుడు ఎంతో గొప్పగా దీనిని చేశాడు. మరి ఉరుములు, ఉరుము అంటే ఏంటి, ఆ ధ్వని ఎలా వస్తుంది, ఇవన్నీ గనక మనం గ్రహించగలిగితే చాలా ధన్యులమే. మరి చాలా వింతగా ఉంటుంది కదా, ఆకాశం నుంచి అలా సౌండ్ ఎందుకు వస్తుందని. మనమేమనుకుంటామంటే ఒక మేఘం ఒక మేఘం గుద్దుకుంటుందని, కొంతమంది రథాలు వేసుకుని వెళ్తున్నారని, ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్కలా మాట్లాడుతూ ఉంటారు. అయితే ఇక్కడ చాలా క్లియర్గా మరి తెలియచేయబడుతుంది ఏంటంటే, ఆయన స్వర గర్జనమును వినుడి. మరి ఆయనే మాట్లాడుతున్నట్టుగా మనము చూస్తూ ఉంటాం. మరి ఆయనే ఆ యొక్క ఉరుము ధ్వనిని ఆయన ఇస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. ఆయనే స్వరముతో గద్దించును అని చెప్పి మనం ఇక్కడ చూస్తున్నాం. ఆయన ధ్వని వినబడినప్పుడు ఆయన మెరుపును నిలిపివేయడు. హల్లెలూయా. మరి ఇక్కడ మనం చూస్తాం ఆ ధ్వని దేవునిది అన్నట్టుగా. మరి నిజమే కదా. మరి దేవుడు ఆ ధ్వనిని మనకి కలిగిస్తూ ఉన్నాడు. అది మనకి వినబడుతూ ఉన్నది, మనము వింటూ ఉన్నాం. ఆకాశం నుంచి స్వరమును ఆయన మనకి ఉరుము రూపంలో, మనకి గర్జన రూపంలో వినిపిస్తున్నారు. ఇదే కాదు, అనేకమైనటువంటి మహోన్నతమైనటువంటి కార్యములన్నీ కూడా చేయడానికి సమర్థుడు ఆయన. మన జీవితంలో మనం గ్రహించలేనటువంటి ఎన్నో గొప్ప కార్యాలు, ఎన్నో ఆశ్చర్యక్రియలు మన జీవితంలో దేవుడు చేస్తున్నారు. ఆయన మనల్ని నడిపిస్తున్నారు, మన పైన కృప చూపుతూ ఉన్నారు. మరి మనము ఊహించలేనటువంటివి, అద్భుతకరమైనటువంటివి ఎన్నెన్నో కార్యాలు మన జీవితంలో దేవుడు చేయడానికి ఇష్టపడుతున్నాడు. మనం నమ్మితే ఆయన గొప్ప కార్యాలు చేసి మనల్ని అందరినీ కూడా సంతోషపడుతూ ఉంటారు. మనం నమ్మితే ఆయన మనల్ని అనేకులకు సాక్షులుగా నిలబెడుతుంటారు. ఆయన యొక్క కార్యాలు మనం ఏమాత్రం కూడా ఊహించలేము. ఎన్నో గొప్ప మేలులను ఆయన దాచి ఉంచి ఉండవచ్చు. కాబట్టి మనం ఎల్లప్పుడూ కూడా ఆయన చేసినటువంటి సృష్టిని, ఆయన చేసినటువంటి కార్యములను హృదిలో నిలుపుకుని ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయన పైన ఆధారపడి జీవించేటువంటి వారముగా ఉండాలి. ఆయన కోసం ఇతరులకు మరి మనము వివరించేటువంటి వారముగా ఉండాలి. భూలోకమంతా కూడా ఆయన బిడ్డలుగా, ఆయన యొక్క శిష్యులుగా మార్చడానికి మనము ప్రయత్నం చేసేటువంటి వారముగా ఉండాలి. ఎందుకు అనంటే ఆయన తప్ప మరి సృష్టికర్త మరెవ్వరూ లేరు గనుక ప్రపంచం అంతా కూడా ఆయనను తెలుసుకోవాలి. అటువంటి కృప దేవుడు మనందరికీ కూడా అనుగ్రహించునుగాక.
మనం ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహాఘనుడా, గొప్పవాడా యేసయ్య, మీకు వందనాలు ప్రభా. అయా, మీరు ఇచ్చినటువంటి ఆయన తన మాటలకే వందనాలు. నిజమే, నీ గొప్ప కార్యములు ప్రభా, అవెంతో ధన్యమైనవి. అయా తను మా జీవితాల్లో చేస్తున్నందుకు వందనాలు. అయా, నీవే నా ప్రభా నీ స్వరమును మాకు వినిపించ చేయటువంటి వాడు ప్రభా. ఎన్నో అద్భుతాలు ఆశ్చర్య రీతిగా ఈ యొక్క సృష్టిని సృజించావు ప్రభా. అది ఆలోచిస్తే మా యొక్క నాయన ఆలోచనలకు చిక్కదు. అంత గొప్ప దేవుడు ప్రభా, మీకు వందనాలు తెలియజేసుకుంటూ ప్రార్థన దయచేసి మీ పాద సన్నిధి చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామంలో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుని పొంది ఉంటున్నాం మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. ఆమేన్. Praise the Lord everyone. May God bless you all.